నమస్తే అండి, welcome to our channel. మీరు చూస్తున్నది Na Prapancha Parichayam YouTube channel. ఇంకా కొన్ని కుండీలు చూద్దాం మనం ఈ వీడియోలో. చూడండి, ఇవి కూలర్వి పైనవి, ఇవి పైన ట్రబ్బులు ఉంటాయి కదా. ఇగో కొంచెం ఎత్తు ఎక్కువ పెట్టుకున్నాయి, అల్క ఉంటాయి కాబట్టి ఎత్తు ఎక్కువ పెట్టుకున్నాయి. ఇవి బరువు ఉంటాయి కాబట్టి ఒకటే పిల్ల పెట్టుకున్నా. ఇక చూడండి, ఇటుక పిల్లలు పెట్టుకున్నా, ఇట్లా రెండు రెండు పిల్లలు పెట్టుకొని ఇట్లా పెట్టుకున్నా. ఇగో వీటి కింద ఏమన్నా పెట్టుకోవచ్చు మనం, మంచిగా ఊడ్చుకోవచ్చు. ఇగో ఎంత తోటకూర పోసుకున్నా. ఇక్కడనేమో డ్రమ్ము పెట్టుకున్నా ఇక్కడ. ఇగో ఎంత కొత్తిమీర అయిపోకొచ్చింది ఇది కూడా. ఇక కూడా ఇది కూడా తోటకూర మంచిగా సరిపోతుంది అన్నట్లు. ఇగో ఎంత ఉంది చూడండి, 3 ఇంచులు ఉంది అంతే. మనకు ఆకుకూరలకు సరిపోతుంది కదా. ఇంకా చూడండి ఇక్కడ ఆవాలు తీసుకోవాలి, అయినాయి. ఇంకా ఆవాలు ఇంత పెద్ద పెద్ద చెట్లు వచ్చినాయి చూడండి. ఇంత చిన్న చిన్న ఇంతే ఉంది కానీ ఇంకా ఎంత వచ్చింది చూడండి. నేను 2-3 చెట్లు ఇడిచిపెట్టినా కానీ ఇట్లా వచ్చింది. ఆవాలు తీసుకోవాలి, అయినాయి, తయారైనాయి అవి. ఇక్కడ చూడండి, ఈరోజు నింపిన ఇవి ఈ రెండు ఎండ కోసుకుని మట్టి నేను. ఇంకా మా సంతోష్ చిరాకు పడుతున్నాడు అది చూసి, అందుకే మొత్తం ఎత్తేసిన, ఆకులు కింద వేసి మొత్తం మట్టి ఎత్తేసిన. ఇది కూడా ఈ రెండు ఇక్కడ ఈరోజు పోసుకున్నా. ఇంట్లో పుండికూర ఎత్తులు పోసుకున్నా కానీ అందులో అయితే ఏం పోసుకోలేదు, పోసుకోవాలి. ఇక్కడ చూడండి పైపు ఇది, ఇక్కడ చూడండి ఇగో పైపు ఇట్లా ఉంటుంది కదా, ఇది పాడైంది. ఈ పైపు వేస్ట్ ఎందుకు చేయాలని ఇది ఒక స్టాండ్ లాగా అయిపోయింది నాకు. ఈ పైపు ఇట్లా పెట్టి దీనిపైన బకెట్ పెట్టి ఇగో ఇక్కడ ఆనంకాయ చెట్టు వేసుకున్నా. ఇక ఇది కొత్తిమీర, అది పుదీనా, ఇదైతే దౌనము. ఇక చూడండి ఇట్లా పెట్టుకున్నా, కొంచెము ఎండ తాకకుండా అని కొంచెం ఇవి సాటు పెట్టుకుంటాను అట్లు. ఇక్కడ ఇంకింద చూద్దాం రండి. ఇక్కడ చూడండి ఇది బకెట్, ఓ 5-6 సంవత్సరాల బకెట్. ఇక పోయింది కూడా, ఏమో తీసేద్దాం అనుకున్నా నేను, కానీ ఉండనులే ఇక ఏం చేస్తాను పెట్టినా. మళ్ళీ బంతి చెట్టు పెట్టిన ఇంట్లో. ఇది ట్రబ్బు పుదీనా పెట్టిన ఎంత బాగా వచ్చింది చూడండి ఇది. ఇక పోయింది ట్రబ్బు, కానీ పుదీనా మంచిగా వస్తుంది. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పోసే తీసేది కాదు కదా మనకు, పోయినా సరే ఏం కాదని పెట్టేసిన. అందులోనే పుండికూర చెట్లు కూడా మొలిచినాయి, విత్తనాలు కూడా తయారవుతున్నాయి. ఎందుకు ఇడిచిపెట్టిన అంటే ఇది కూడా ఇట్లా పురుగు పట్టి ఇట్లా అవుతుంది, ఇంకా విత్తనాలకు ఇడిస్తే మంచిగా అవుతుందని ఇడిచిపెట్టిన. ఇక్కడ చూడండి తెల్లనాళ్ళు ఇట్లా వస్తుంది చూడండి. ఇగో పురుగు ఇదే చూడు మొత్తం, అసలు చెట్లు ఎదగనియదు అసలుకు. ఇక్కడ కూడా పుదీనా, ఇదైతే నేనే తయారు చేసుకున్నా కుండి. ఇంట్లో కూడా పుదీనా పెట్టుకున్నా. ఇది చూడండి మిగిలిపోయిన సిమెంట్ ఉండే మా ఇల్లు కట్టేటప్పుడు ఉట్టిగా పడేస్తారు కదా వాళ్ళని, ఒక టవాల్ ఉంటే అద్ది వాళ్ళ సిమెంట్ గంప మీద వేస్తే ఈ తొట్టి తయారైపోయింది నాకు మంచిగా ఇట్లా. ఇది చూడండి ఇట్లా మొత్తం సేమ్ ఆ గంపలాగానే అయిపోయింది. ఇదేమో నీళ్ళ డ్రమ్ము ఫస్ట్ది మాది, ఇదే చేసుకున్నాను. ఇంట్లో ఆనంకాయ చెట్టు ఉండే పాతగా అయిపోయింది, తీసేసిన. ఇక చూడండి మొత్తం తీసి మంచిగా చేసుకుందామని. ఇక్కడ చూడండి తోటకూర చెట్టు చూడండి ఎంత మంచిగా అయింది చూడండి. నాకైతే ఇట్లా అసలు ఎంత సూర్యునికి ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే అంత మంచి ఆత ఉంది చూడు, ఇంత పెద్ద పెద్ద ఆకులు అయినా కూడా. ఇంట్లో కూడా ఒక బీర చెట్టు వేసుకుంటాం మళ్ళీ నేను ఇప్పుడు. ఇంకా చూడండి ఇది వాటర్ డబ్బా, ఇంట్లో బీర చెట్టు వేసుకున్నా, ఇట్లా పోయింది పైకి. ఇది పుదీనా వేసుకున్నా, ఇంట్లో మొత్తం కట్ చేసిన అన్నట్లు. ఇది బాగా చాలా వచ్చిండే, ఇంత వచ్చింది, మొత్తం కట్ చేసిన మళ్ళీ మొత్తం చిగుర్లు వస్తుంది, ఇగో మంచిగా వస్తుంది. ఇది గులాబీ చెట్టు, ఇది టిఫిన్ బాక్స్, ఇది బ్యాగ్ ఉంటుంది కదా అది. ఇక్కడనేమో ఇంకొక బకెట్లో కాకర చెట్టు వేసిన, ఇందులోనే ఒక బీర చెట్టు కూడా మొలిచింది, ఇందులో కూడా కాకర చెట్టు వచ్చింది. ఇది నేను వేయలేదు, అంటే నేను ఇత్తులు పడతాయి కదా ఒకతను మొలిస్తే తీసుకొచ్చి ఆ చెట్టు తీసుకొచ్చి బకెట్లో పెట్టేసిన, ఇంకా అది కూడా పెద్దగా అవుతుంది. ఇక్కడ చూడండి కాకర పిందెలు కూడా పడుతున్నాయి. ఒక చెట్టు ఉండే ఫస్ట్ కానీ కాయలేకుండే, ఇదైతే ఇప్పుడు చిన్నగానే ఉంది కానీ పిందెలు అయితే పడుతున్నాయి, మంచిగా అవుతుందని అనుకుంటున్నా నేను. ఇంకా అది మంచిగా కాలేదని తీసేసినింటి. ఇక్కడ చూడండి ఇది వాటర్ డబ్బా, చిక్కుడు ఇత్తులు పెట్టిన, ఇది పెట్టి వీడియో చేసింటే ఒక బ్రదర్ చెప్పిండు చిక్కుడుగా ఇప్పుడు రాదు అని చెప్పిండు. సరే నాకైతే తెలియదు వస్తుందనే అనుకున్నా నేను, అందరు చెప్తుండ్రు కదా వస్తుందని అనుకున్నా. వస్తేనేమో కాస్తనేమో చిక్కుడుకాయ కాస్తుంది, లేకుంటే నాకు కూడా అనుభవం అయినట్లు ఉంటుంది కదా. నేనైతే వేసిన నేను. ఇక్కడ చూడండి కొత్తిమీర పోసుకున్నా కదా, పోసుకున్నా ఎంత బాగా మొలుస్తుంది చూడండి. ఎండాకాలం రాదంటారు కొత్తిమీర, కానీ నాకైతే మంచిగా వస్తుంది. ఎందుకంటే ఇంతవరకు నీడలో పెట్టుకున్నా నేను, ఈ టైం నుంచి ఎండకు పెట్టుకుంటా కొంచెం. ఇక నేను ఈ నీడ కొంచెం వస్తుంది అన్నట్లు ఇట్లా ఇక్కడ పెట్టుకుంటా సాటుకు. కానీ ఎన్ని వేసినా అన్ని మొలిచినాయి మంచిగా. ఒక వారం రోజులు వేసి అంతే ఇంత మంచిగా మొలిచినాయి. ఇక్కడ మాత్రం బెండ చెట్లు వేసుకున్నా, బెండ చెట్లు వేసుకున్నా కానీ తోటకూర మొలిచింది. ఒకసారి తీసుకున్నా, ఎందుకో బెండ చెట్లు అయితే ఎండకు ఎక్కువ ఎదుగుతలేవు ఇవి, అందుకే తోటకూర అయినా సరే వస్తుంది కదా. ఇగో గంగవాయల కూర కూడా వస్తుంది, ఇత్తులు పడతాయి కదా, సరే ఉండనని విడిచిపెట్టిన. ఇక్కడ చూడండి ఇది ఎన్ని కాయలు కాసిందో మిరపకాయ చెట్టు అయితే. 6 నెలలకు ఎక్కువ, వర్షాకాలం స్టార్ట్ అయినప్పుడు పెట్టినంటే నాకు ఇంతవరకు కాయలు ఇస్తూనే ఉంది. చూడండి ఎంత బాగా వస్తున్నాయి చూడండి. ఈ చెట్టుకు తెంపక ఎర్రగైపోయినాయి కూడా. నాకు ఇది మంచిగా అనిపిస్తుంది అసలు చెట్టు. ఇంట్లోనే తోటకూర మొలిచింది. ఇంక ఇప్పుడు ఏం వెయ్యను కదా అని విత్తనాలు కూడా విడిచిపెట్టిన, విత్తనాలు కూడా వస్తున్నాయి. కొన్ని ఏమో అయినవి తీసుకోవాలి. పాలకూర చెట్టు కూడా ఉంది ఇంట్లో, విత్తనాలు వచ్చినాయి దీనికి కూడా.
ఇక్కడ చూడండి, ఇందులో 4 మొలకలు పెట్టుకుంటే క్యాబేజీ మొలకలు ఒక 2 నెలలు అయిపోయి పెట్టి, ఇక్కడ 2 చచ్చిపోయినాయి, 2 అయితే బతికినాయి. క్యాబేజ్ అయితే తయారవుతుంది. ఇక చూడండి, ఈసారి అయితే ఎక్కువ పెడతాను నేను, 2 ట్రబుల్లో పెడతా క్యాబేజీ మొలకలు తెప్పించి. ఇక్కడ మొత్తం పాలకూర వచ్చేసింది. తీసుకున్న కాడికి తీసుకున్న విత్తనాలు వచ్చినాయి. ఇంకా ఇడిచిపెట్టిన ఉండనులే, ఇప్పుడు ఏమి వేయను కదా అని. ఇందులో కూడా బెండ మొలకలు వేసుకున్నా. ఇక చూడండి, మరి ఎండలకు ఎందుకో కానీ మంచిగా వస్తలేవు, జర చిన్నగానే ఉండిపోయినాయి అన్నట్లు. ఇక్కడ చూడండి, ఇది వామాకు చెట్టు. నాకు చిన్న డబ్బాలో ఉండే, ఇది ఎక్కువ అవసరం కదా అని ఇప్పుడు పెద్ద బకెట్లో పెట్టేసిన, మంచిగా అవుతుంది ఇది. ఇది నీళ్ళు వేయకున్నా కూడా ఇంత మంచిగా అయింది చూడు. వేరే చిన్న డబ్బాలో ఉండే, ఫస్ట్ పెద్దగా ఉండే నా దగ్గర, ఇంకా దీన్ని అంత పట్టించుకోలేదు. కానీ ఇప్పుడైతే ఇక మంచిగా అవుతుంది. మంచిగా అయినాక కూడా మళ్ళీ చూపిస్తా. అసలు బజ్జీలు అయితే మస్తు టేస్ట్ ఉంటాయి ఈ వామాకు బజ్జీలు. చూసిండ్రు కదా ఆ కుండీలు ఎట్లా చదువుకున్నానో నీట్గా. మా సంతోష్కి అయితే చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే ఆయన తిరగనికే నీట్గా ఉంది కదా. ఇట్లా తిరిగి ఇట్లా వస్తాడు, మళ్ళీ ఇట్లా తిరిగి మళ్ళీ ఇట్లా వస్తాడు. ఆయనకి ఇబ్బంది ఇబ్బంది ఉండే తిరగనికే. చాలా బాగుంది కదా నాన్న, ఇప్పుడు మంచిగా ఉందా? బాగా చేసినా, సూపర్ చేసినా, సూపర్ చేసినా అంటే సంతోషంగా ఉంది. ఆయన మంచిగా కూర్చున్నాడు, యథార్థంగా కూర్చున్నాడు. ఇప్పుడు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చెప్పు నాన్న, లైక్ చేయమని చెప్పు, చెప్పు లైక్ చేయమని చెప్పు, లైక్ చేయండి, కామెంట్లు చేయండి మాకు తోట ఎట్లా ఉందో. బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్.